ఆ, ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ లా మేకర్స్గా ఉండి ఏమైనా కొద్దిగా మార్పులు చేర్పులు చేయాలన్నా, వెసులుబాటు కల్పించాలన్నా, ఎక్కడైనా మేము పాస్ చేసిన పార్లమెంట్లో పాస్ చేసిన లా వల్ల ఎక్కడైనా కింద ఇబ్బంది జరుగుతుంటే దాన్ని ఏ విధంగా మనం వెసులుబాటు కల్పించాలనే దానికి ఉన్నాం. అదేదో గొప్పని కాదు, అదేదో స్పెషల్ అని కాదు. ప్రాబ్లం ఏమైపోయిందంటే ఈ రోజుల్లో రాజకీయ నాయకుడిని బూతులు తిట్టకపోతే చాలా గొప్పడని, డబ్బులు తీసుకోకపోతేనే చాలా గొప్పడని, ఈ రెండు ఉంటేనే చాలా గొప్పవాడనే పరిస్థితికి అంత రావడం జరిగింది. అంటే మా ఎక్స్పెక్టేషన్, మీ ఎక్స్పెక్టేషన్ మా పైన చాలా దానికి దాటి కొద్దిగా చేస్తే చాలా గొప్ప బాగా చేస్తున్నాడు అనే ఫీలింగ్ ఉంది. అది కాదు, ఇంకా చేయవలసింది చే అందరం కూడా మీరు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చేయించుకోవాల్సిన అవసరం ఉంది అంటే మీరు కాంట్రిబ్యూషన్ కంట్రీకి, దేశానికి చేస్తున్న కాంట్రిబ్యూషన్ మామూలుది కాదు. ఏ విధంగా దాదాపు పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగుకి ట్యాక్స్ పేయర్స్ డబల్ అయ్యారు. ఎనిమిదిన్నర ఎనిమిది ఎనిమిదిన్నర కోట్లకు వచ్చారు వచ్చారు. జిఎస్టి దాదాపు ఇరవై రెండు లక్షల కోట్ల నుంచి ఇరవై మూడు లక్షల కోట్ల దాకా రావడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ అబౌవ్ డిజిటేషన్ అంటే కంప్యూటర్ పైన చేయవలసిన అవసరం వస్తూ ఉంది. దీనికి చాలా ఎక్కువ మంది మీ దగ్గర ఎవరైతే వచ్చి చేయించుకుంటారో ట్యాక్సేషన్ కానీ జిఎస్టీ కానీ వారి కంప్యూటర్ దానిపైన అవగాహన ఉండదు. అవన్నీ అనుసంధానం చేసి చేయవలసిన అవసరం మీదే. మీరు వారికి అలాగే ట్యాక్స్ ఎవరైతే కలెక్ట్ చేస్తూ ఉన్నారో వారికి మధ్య అనుసంధానంగా అనుసంధానంగా ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అది అందుకని you are doing great service to the nation. అయితే మాకు మీ వైపు నుంచి రావాలి ఇప్పటిదాకా. ఏదో ఒకటి వచ్చింది, ఏదో నాలుగు సంవత్సరాల క్రితం, దాని తర్వాత మీ దగ్గర నుంచి ఒక రిప్రజెంటేషన్ నా దగ్గర రావాలి. మరి మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళారో నాకు తెలియదు. కానీ మీరు ఒకవేళ అంటే అవి న్యూస్ న్యూస్లో క్యారీ చేయరు. ఏది మేము ఫైనాన్స్ బిల్ మీద మాట్లాడితే అసలు న్యూస్లో క్యారీ చేయరు. ఇక్కడ క్యారీ చేసినా మీరు చదవరు కూడా. ఏ ఫైనాన్స్ బిల్ మాట్లాడు, అదే లిక్కర్ స్కామ్ గురించి ఇంకో దాని గురించి మాట్లాడితే మాత్రం పెద్ద హెడ్లైన్ వేస్తారు, మీరు కూడా చదువుతారు. కానీ ఫైనాన్స్ బిల్ ప్రతిసారి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేనే మాట్లాడతాను. మాట్లాడిన ప్రతిసారి.